Hello guys, welcome back to UG ACADEMY. నా పేరు గణేష్ కుమార్. సో మన జీవితంలో బాగా నమ్మిన కళ మరియు కళ కోసం ఎంతో ప్రయత్నిస్తున్నాం, ఆ కళే డిఎస్సి లక్ష్య సాధన. సో డిఎస్సిలో జాబ్ సాధించాలి అంటే మన యాటిట్యూడ్, మన ప్రిపరేషన్, మన మైండ్ సెట్, ఒక strategy, hard work and smart work ఎలా ఉండాలి. సో వీటన్నిటికంటే ముందు ఒక ఇంపార్టెంట్ నోట్ ఏంటంటే, మన UG ACADEMY అతి తక్కువ ధరకే 2018 DSC top 20 rankers చేత తయారు చేయబడినటువంటి గ్రాండ్ టెస్ట్ సిరీస్ అలాగే text book wise test series. ఈ text book wise test series అనేది మీ విజయంలో కీలక పాత్ర పోషించబోతుంది, దీనికి నేను గ్యారంటీ. సో ఈ టెస్టులు అనేది కేవలం 199 రూపాయలకి, అంటే వెరీ రీజనబుల్ రేట్, ఒక బిర్యానీ ప్యాకెట్ కూడా రాదు, అంత తక్కువ రేటుకి మీకు అందిస్తున్నాము. క్వాలిఫైడ్ టీచర్స్ చేత తయారు చేయబడిన ప్రశ్నలు. మీరు ఒకసారి యాప్లోకి వెళ్తే దీనికి సంబంధించి రెండు టెస్టులు, దీనికి సంబంధించి రెండు, ఈ రెండు గ్రాండ్ టెస్టులు, ఈ రెండు గ్రాండ్ టెస్టులు ఒకసారి చూడండి. నచ్చక కోర్స్ పర్చేస్ చేయండి, నచ్చకపోతే మీ కోర్స్ మీరు పర్చేస్ చేసిన 1 వీక్లో మీకు నచ్చకపోతే మీ డబ్బుల్ని రిటర్న్ చేసే బాధ్యత నాది. డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంది, మీరు మాట్లాడొచ్చు. సో ఒకసారి యాప్లోకి వెళ్ళండి, సెర్చ్ చేయండి, నచ్చితే తీసుకోండి, మీకు 100% యూస్ఫుల్ అవుతాయి, పక్కా మీ విజయంలో కీలక పాత్ర పోషిస్తాయి. ఓకేనా? సో మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. ఎలా చేస్తే ఈవెన్ ఒక యావరేజ్ స్టూడెంట్ కూడా కష్టపడితే ఈ రకమైన స్ట్రాటజీస్ ఫాలో అయితే కంపల్సరీ విజయాన్ని సాధించవచ్చు. మీరు ఇంటి దగ్గర ఉండి ప్రిపేర్ అవుతున్నారా, మీరు హౌస్ వైఫ్ అవుతూ కూడా పనులు చేస్తూ ప్రిపేర్ అవుతున్నారా, these are all not a matter. But నేను చెప్పబోయే ఈ 5 అంశాలు కూడా మీ యొక్క లక్ష్య సాధనలో ఎంత ఇంపార్టెన్స్ చూపిస్తాయంటే ఒకసారి చూస్తే మీరు, నేను చెప్పబోయే ఈ 5 అంశాలు కూడా మీ లక్ష్య సాధనలో చాలా చాలా క్రూషియల్ రోల్స్ని. సో నేను చెప్పబోయే ఈ 5 అంశాలు కూడా మీ యొక్క లక్ష్య సాధనలో ఒక క్రూషియల్ రోల్ని ప్లే చేస్తాయి. సో ఈ 5 అంశాల్లో ఎవరైతే పర్ఫెక్ట్గా ఇక్కడి నుంచి ఉన్న 60 రోజులు ఏవైతే ఉన్నాయో ఇంపార్టెంట్ డేస్, లైఫ్ ఒక లైఫ్ని డిసైడ్ చేసే డేస్ ఏవైతే ఉన్నాయో ఈ 60 రోజుల్లో ఎవరైతే నేను చెప్పిన ఈ 5 అంశాలను 5 వేలుల బిడికిలు బిగించి సో ఎంత బలం వస్తుందో ఈ 5 అంశాలు ఫాలో అయితే మీ ప్రిపరేషన్లు కూడా క్రాక్ చేయడానికి అంతే బలం సమకూరుతుంది. సో ఈ 5 అంశాలు నేను ఒక్కొక్కటిగా బోర్డుపై రాశాను. So each and every point కూడా చాలా వాల్యుబుల్. ఎందుకంటే 5 అంశాలు రాశానంటే 5 కూడా అంత వాల్యూ ఉన్న పాయింట్స్. సో మేజర్ 5 అనేది నేను ఇక్కడ రాశాను. ఒక్కసారి మనం చూద్దాం ఎంత ఇంపార్టెంట్ అంటే ఒక్కొక్కటి చూడండి. హార్డ్ వర్క్. హార్డ్ వర్క్ గురించి మాట్లాడితే మన ఊర్లలో చాలామంది దీక్ష తీసుకుంటారు, అయ్యప్ప దీక్ష అని చెప్పి, శివదీక్ష అని చెప్పి. సో 45 రోజులు లేదా 60 రోజులు వాళ్ళు ఎంత డెడికేటెడ్గా ఉంటారు.
మార్నింగ్ ఏ టైం అంటే ఆ టైంకి పక్కాగా లెగుస్తారు. ఏ టైంలో అంటే ఆ టైంలో పూజ చేస్తారు. ఏ టైంలో ఆ టైం అంటే భోజనం చేస్తారు. రోజుకు ఒక పూట భోజనం చేస్తారు, మించిపోతే రెండో పూట చేస్తారు, ఏకభుక్తం ఒక పూట భోజనం చేస్తారు. సో ఎంత డెడికేటెడ్గా ఉంటున్నారు. బట్ మనము కొన్ని కొన్ని నిర్లక్ష్యాలు, మన వ్యక్తిగత కారణాలతో ఫోన్లో మాట్లాడుతూ, ఫోన్లు చూసుకుంటూ, వీడియోస్ని స్క్రోల్ చేసుకుంటూ టైం వేస్ట్ చేస్తాం. యూస్ఫుల్ అయ్యే కంటెంట్ చూస్తూ యూస్ఫుల్ కాని కంటెంట్ 2-3 చూస్తుంటాం. సో ఈ 65 రోజులు కూడా దీక్ష తీసుకుంటే ఏ రకంగా మనిషి ప్రవర్తిస్తాడో మీరు కూడా ఈ డిఎస్సి లక్ష్య సాధనకు సంబంధించి ఈ 60 రోజులు కూడా ఒక దీక్షలాగా మీరు ఫాలో అవ్వాలి. ఖచ్చితంగా అనుకున్న సమయానికి లేవాలి, ఖచ్చితంగా అనుకున్న సబ్జెక్ట్స్ని చదవాలి, ఖచ్చితంగా రివిజన్స్ అనేది చేస్తూనే నైట్ ఏ టైం అంటే ఆ టైంకి పడుకోవాలి. ఏం కొంపలు మునిగిపోవు, ఏం ప్రాణాలు పోవు. మీ యొక్క జీవితం మారబోయే సమయం ఇది. ఈ సమయంలో కూడా మనం ఎవరితో ఫోన్లో మాట్లాడుతూనో, ఊరికే సమయం టైంపాస్ చేస్తూ, బయటికి వెళ్ళి ఒక అరగంట గంట టైంపాస్ చేస్తూ లైఫ్ని వేస్ట్ చేసుకోకండి. ఎందుకంటే నేను మీ ప్లేస్ నుండే వచ్చాను. నిద్రపోవడానికి నిద్ర కరువే చాలా బాధలు పడ్డాను. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత కంటిన్యూస్గా నిద్రపోతూనే ఉన్నాను. రోజులో నా పని మార్నింగ్ లేవడం, నేను ఎగ్జామ్ రాసేసి ఇంటికి వచ్చిన తర్వాత మార్నింగ్ లేవడం, అన్నం తినడం, ఒక అరగంట గంట అలా బయటికి వెళ్ళి రావడం, మళ్ళీ 10, 10:30 మార్నింగ్ పడుకోవడం, 11, 12:30కు లేవడం, మళ్ళీ మధ్యాహ్నం భోజనం చేయడం, 2:30 3కి మళ్ళీ పడుకోవడం, 5 వరకు అంటే I mean 5 వరకు నిద్రపోవడం. ఇలా మనకి ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మనకి ఇంకేం పని, మనకు రిజల్ట్ చూసుకొని హ్యాపీగా సేఫ్ మార్క్స్ సంపాదించమంటే హ్యాపీగా లైఫ్లో సెటిల్ అయిపోయినట్టే. ఇంకా చాలా టీచర్ జాబ్ అంటే కూడా ఇంకా చాలా హ్యాపీగా ఉంటుంది, ఇంకా లైఫ్ అంతా మంచి జాయ్ఫుల్గా ఉంటుంది. సో దీక్ష తీసుకుంటే ఏ రకంగా చదువుతారో అదే రకంగా హార్డ్ వర్క్ మీరు ఇప్పుడు చేయాల్సి ఉంది. దాంతోపాటు revision plan plus daily practice, ఇది very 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 important. Hard work అనేది మన చేతుల్లో ఉంది, రివిజన్స్ కూడా మన చేతుల్లోకి తెచ్చుకోవాలి. కొందరి చేతుల్లో ఉండదు. రివిజన్స్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపించరు. రోజంతా ఇదే చదివాం కదా మళ్ళీ దీన్ని రివిజన్ చేయాలా అంటారు. మార్నింగ్ ఒక 3-4 గంటలు ఇదే కదా చదివాను, మళ్ళీ నైట్ రివిజన్ చేయాలి, ఎందుకులే టైం వేస్ట్ అనుకుంటారు. బట్ మేజర్ మిస్టేక్ అదే. ఆ మార్నింగ్ 3-4 గంటలు చదివింది ఇప్పుడు మీరు పావు గంట మించిపోతే ఒక 20 నిమిషాల్లో క్లోజ్ చేయగలుగుతారు. అంటే నెంబర్ ఆఫ్ రివిజన్స్ పెరిగాయి కదా. సో ఈ ఫ్రీక్వెన్సీ ఎంత డెవలప్ అయితే, ఎంత పెరిగితే మనం సక్సెస్కి అంత దగ్గర అయిపోతాం. సో రివిజన్స్ అనేది ఉండాలి. అలాగే డైలీ ప్రాక్టీస్. మీరు ఎగ్జామ్లో చేయబోయేది ఏంటి? క్వశ్చన్స్కి ఆన్సర్ చేయడమే కదా, ఇంకేం లేదు కదా.
కాబట్టి ఈ డైలీ ప్రాక్టీస్ అక్కడ చేసేదేదో ఇప్పటి నుంచి డైలీ ప్రాక్టీస్ చేయాలి. క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ రాస్తూనే ఉండాలి. రోజు ఎగ్జామ్ వాతావరణాన్ని మీకు మీరు కల్పించుకోవాలి. ఏదో టెస్ట్ రాసామంటే ఒక 10 బిట్లు లేదా 20 బిట్లు రాసేయడం, వెంటనే తిప్పేయడం అలా కాదు. ఉన్న ఒక 150 లేదా 150 లేదా 100 అయితే 100 బిట్స్ని మీరు చూడాలి. చూసి మీకు మీరుగా రాసి ఎక్కడ తప్పు చేస్తున్నారో ఐడెంటిఫై చేయాలి. దీని ఆన్సర్ ఇదే అనిపిస్తుంది మనకి, బట్ కొన్ని కొన్ని క్వశ్చన్స్ అలా ఉన్నప్పుడు కన్ఫ్యూజ్ అవుతాం. సో డైలీ ప్రాక్టీస్ చేయాలి. దీనికోసమే మన UG ACADEMYలో సో డైలీ ప్రాక్టీస్ ఉండాలని చెప్పి text book wise test series. ఎందుకు text book wise test series? డిఎస్సిలో కంటెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ అని ఇదివరకే వీడియోలో చాలా చెప్పాను. ఇదేదో బిజినెస్ మోటో లేకపోతే ఇంకోటి ఇంకోటి కాదు. కంటెంట్ అనేది మనకు స్టాండ్ తీసుకోవడానికి పనికి వస్తుంది. దానిపైన మనం ఎంత ఎత్తైనా ఎగిరే అవకాశం ఉంటుంది. కంటెంట్ అనేది మనకు బాగా బిల్డ్ అవ్వాలి. కంటెంట్లో మార్క్ మిస్ కాకూడదు. మిస్ అయితే మెథడాలజీలు మిస్ అవ్వని, అది మన తప్పు కాదు. మెథడాలజీలు మిస్ అవ్వచ్చు, ఎందుకంటే మన వే ఆఫ్ థింకింగ్ ఆ క్వశ్చన్కి సూటబుల్గా లేకపోవచ్చు, లేదా సైకాలజీలో తప్పు రావచ్చు, వేరే అప్లికేటివ్గా ఇవ్వడం వల్ల ఏదో మిస్ అవ్వచ్చు. బట్ కంటెంట్లో పోయింది అంటే మాత్రం మన డిఎస్సి ప్రిపరేషన్ చేస్తూ శుద్ధ దండగానే అర్థం. ఒకటో రెండో క్వశ్చన్స్ పోతే అది మన ఫేట్ బాగోకపోవడం వల్ల అవ్వచ్చు, కానీ తెలిసిన టాపిక్స్ నుండే తెలిసిన ప్రశ్నలే వస్తాయి. అది కూడా మనం చేయలేకపోయాము అంటే అది యొక్క మనకు మనం చేసుకున్న పెద్ద డ్యామేజ్ అది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే కంటెంట్ పైన దృష్టి పెట్టండి బాగా. దానితో పాటు methods and PI, current affairs, GK cover చేయండి. జీకే జోలికి మరి పోకండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఇప్పుడు మరి జీకే జోలికి వెళ్ళకండి. మీకు కుదిరితే కరెంట్ అఫైర్స్ని ఫాలోఅప్ చేయండి. అది కూడా కరెంట్ అఫైర్స్ ఏంటంటే ఎగ్జామ్ పేపర్ అంటే ఎగ్జామినేషన్ ఎప్పుడైతే అవ్వబోతుందో దానికి ఒక 10 రోజుల ముందు నుంచి కరెంట్ అఫైర్స్ చదవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అప్పటికే పేపర్ ప్రిపేర్ అయిపోతుంది. పేపర్ సెట్టింగ్ టైం వరకే కరెంట్ అఫైర్స్ చదవాలి. లాస్ట్ 6 months current affair నాకు తెలిసి సరిపోతుంది. 1 year current affairs కూడా అవసరం లేదు. లాస్ట్ 6 months యొక్క కరెంట్ అఫైర్ జాగ్రత్తగా ఒకటో రెండు మ్యాగజైన్లు తీసుకొని కవర్ చేసేయండి. అంతే తప్ప 1 year అని చెప్పి కూర్చోవద్దు, ఎందుకంటే సమయం చాలా చాలా తక్కువ ఉంది. కాబట్టి ఈ యొక్క ఉన్న రోజుల్లో మీరు ఏం చేస్తారంటే చివరి 10 రోజులు కూడా కరెంట్ అఫైర్ మరి చదవాల్సిన అవసరం లేదు. పేపర్ సెట్ అయిపోయిన 10 రోజులు అవసరం లేదు. సో డైలీ కూడా కరెంట్ అఫైర్స్ని ఫాలో అవ్వండి, డైలీ పేపర్ చదవండి. ఎందుకంటే దగ్గర దగ్గర అంశాలు ఎక్కువ ఇచ్చేస్తారు, దూరం కంటే ఈ 1 మంత్లో కూడా ఎక్కువ అంశాలు ఇచ్చేస్తాడు అనమాట. పేపర్ సెట్టర్ అలాగే చేస్తాడు, డైలీ ఉన్న కరెంట్ అఫైర్స్ని వాడు కూడా అక్కడ క్వశ్చన్స్ కింద రాస్తాడు. సో డైలీ ప్రాక్టీస్ చేయండి. UG ACADEMYలో text book wise test series launch చేశాము. Each and every text book పై కూడా 100 క్వశ్చన్స్తో, each and every text book పై కూడా 100 క్వశ్చన్స్తో వెరీ క్వాలిటేటివ్ క్వశ్చన్స్, 2018 DSC toppers చేత తయారు చేయబడిన ప్రశ్నలు.
చాలా చక్కగా ఉంటాయి. మీరు ఒక్క 2 టెస్టులు మీకు ఫ్రీ ఇచ్చాం, ఒకసారి చూడండి. ఒక బియ్యం ఉడికింది లేదంటే 2 మెతుకులు పట్టుకుంటే సరిపోతుంది. కాబట్టి మీరు వెళ్ళి టెస్ట్ సిరీస్ చూడండి, నచ్చితేనే జాయిన్ అవ్వండి. జాయిన్ అయిన తర్వాత కూడా నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మీకు నచ్చలేదు, మీరు జాయిన్ అయిన 1 వీక్లో సార్ నేను టెస్ట్ సిరీస్ తీసుకున్నాను కానీ నాకు నచ్చలేదు, మీ ఏ వే ఆఫ్ ప్యాటర్న్ నాకు నచ్చలేదంటే నా నెంబర్ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మీ డబ్బులు మీకు వాపస్ చేసే బాధ్యత నాది. టెస్ట్ సిరీస్ అయితే ఫస్ట్ రాయండి, ఎలా ఉంటుందో చూడండి, చూసాకే మాట్లాడండి, ఓకేనా? కేవలం అతి తక్కువ ధరకు 199, ఒక బిర్యానీ కూడా రాదు. సో అంత తక్కువ ధరకి మన టెస్ట్ సిరీస్ పెట్టాం. ఎందుకు? ఎక్కువ మందికి రీచ్ అవ్వాలి. మేము ఏదో క్వాలిటీగా తయారు చేసామని చెప్పి ఎక్కువ రేటు పెడితే ఏమవుతుంది, అది అందరికీ చేరుకుపోవచ్చు. బట్ అందరికీ చేరాలి, అందరికీ యూస్ఫుల్ అవ్వాలి. UG ACADEMY నమ్మిన వాళ్ళకి ఎంతో కొంత న్యాయం జరగాలనే ఉద్దేశంతో మేము టెస్ట్ సిరీస్ తక్కువ ధరకి ఇచ్చాం. సో వేడి మీద సమ్మెట దెబ్బ మీకు తెలుసు కదా. మనం ఈరోజు 6th class social exam ఉంది లేదా 8th class social exam ఉందంటే ఒక రోజున్నర లేదా 2 రోజులు 8th class social చదివామనుకోండి, డిఫరెంట్ అవర్స్లో చదివిన వెంటనే ఇప్పుడు మన UG ACADEMYలోకి వెళ్ళి 8th class social examination రాస్తే మీకు అర్థమైపోతుంది మీరు ఎక్కడ తప్పులు చేస్తున్నారు, ఎక్కడ మీరు ఒప్పులు చేస్తున్నారు అనేది. మీ తప్పులన్నీ కవర్ అయిపోతాయి. దీనివల్ల ఏమవుతుంది, 8th class social నేను బాగా ఫినిష్ చేశాను అని ఒక కాన్ఫిడెన్స్ మీకు వస్తుంది. లేదా నా 6th class social నేను లేదా 6th class Telugu నేను బాగా ఫినిష్ చేశాను, బాగా చదివాను, ఎగ్జామ్ కూడా బాగా రాశాను అని ఒక ఎండ్ ఆఫ్ the day మీకు కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుంది. అలాగే ఫ్రమ్ 3, 4, 5 to 10th వరకు కూడా మనం దాదాపు 25 గ్రాండ్ టెస్ట్లు అనేవి యాప్లో ఉంచబోతున్నాం. అలాగే మీరు డివిజనల్ గ్రాండ్ టెస్ట్లు కూడా చూసుకుంటే 20 గ్రాండ్ టెస్ట్లు, 20 క్వాలిటీ చూడండి. ప్రతిదీ కూడా టెక్స్ట్ బుక్ నుంచే, టెక్స్ట్ బుక్ బయట ఒక క్వశ్చన్ మీకు రాదు. ఏదో మిగతా యాప్స్ లాగా మిగతా ఏదోలాగా ఏదో చేసేది కాదు, ఏదైతే ప్రామాణికమో దాన్నే ఫాలో అవ్వాలి. ఈవెన్ మెథడాలజీ కూడా ఏవైతే డ్రాఫ్ట్ కాపీ నుండి ఇస్తున్నాం, బయట ఒక్క క్వశ్చన్ కూడా ఇవ్వట్లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారు, ఒక్కసారి టెస్ట్ సిరీస్ చూస్తారు, రాసి చూస్తారు, నచ్చకపోతే మీ డబ్బులు మీకు వాపస్ ఇస్తాం. మీకు ముందుగా ఒక 2 టెస్టులు డెమోకు ఉంచాం, 2 గ్రాండ్ టెస్టులు డెమోకు ఉంచాం. యాప్ ఇన్స్టాల్ చేయండి, ఇది ఒక 2 టెస్టులు, అదొక 2 టెస్టులు, దాదాపు 4 టెస్టులు మీకు డెమో కోసం ఉంచాం. వెళ్ళి ఓపెన్ చేసి చూడండి, నచ్చితేనే పర్చేజ్ చేయండి. ఒక పర్చేజ్ చేసిన తర్వాత కూడా నచ్చకపోతే నాకు ఫోన్ చేయండి, మీ యొక్క డబ్బులు మీకు వాపస్ చేయబడతాయి, డబ్బుల కోసం కాదు. నెక్స్ట్ చూసుకుంటే స్మార్ట్ వర్క్. ఈ రెండింటిది కూడా స్మార్ట్ వర్క్ ఎంత ఇంపార్టెంట్ అంటే, మనం ఎంతో కష్టపడిపోయి ఎంతో బండలు మోసేసి ఎంతో ఇచ్చేసేసిన దాని బదులు ఒక స్మార్ట్ వర్క్ చేసుకోవాలి, ఒక ప్లాన్ వేసుకోవాలి. ఈ ప్లాన్ని నేను ఫాలో అవ్వాలి అనుకోవాలి. సో ఈ ప్లాన్ నేను ఫాలో అవ్వాలనుకున్నప్పుడు నువ్వు ఎంత కష్టపడుతున్నావు, ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నావు అనేది ఇంపార్టెంట్ కాదు. ఆ ప్లాన్ నువ్వు ఎంత సక్రమంగా నిర్వర్తిస్తున్నావు అది ఇంపార్టెంట్. చక్కగా ఉన్నదాన్ని నీట్గా చదువుకొని దీన్ని మళ్ళీ ఈవినింగ్ రివిజన్ చేసి అదంతా అయిందని ఒక 3 రోజులు 4 రోజుల్లో మళ్ళీ ఒకసారి ఒక్క 10 నిమిషాలు, ఎక్కువ వద్దు, 10 నిమిషాలు రివిజన్ చేసి మరి దాని తర్వాత ఒక 10 రోజుల తర్వాత దాన్ని రివిజన్ చేసి నెంబర్ ఆఫ్ రిపిటేషన్స్ పెరగాలి రివిజన్లో. సో ఇలా జరిగిన తర్వాత మీరు ఏం చేస్తారు, టెస్టులు రాస్తుంటారు. సో టెస్టులు రాస్తుంటే మీ మార్క్స్ మీకు తెలుస్తుంటాయి, టెక్స్ట్ బుక్లు ఎక్కడ రాంగ్ చేస్తారో మీకు తెలుస్తుంటుంది, మళ్ళీ ఆ ఏరియాకి వెళ్ళి ఒకసారి చదువుతారు. ఇదంతా స్మార్ట్ వర్క్. ఏమైనా కోడ్స్ పెట్టారంటే కోడ్స్ అన్నీ ఒక దగ్గర రాసుకోవాలి, ఇయర్స్ ఏమైనా ఉన్నాయంటే ఇయర్స్ అన్నీ ఒక దగ్గర రాసుకోవాలి, నిర్వచనాలు ఉన్నాయంటే అన్ని నిర్వచనాలు కాకపోయినా సైకాలజీకి సంబంధించిన నిర్వచనాలన్నీ ఒక దగ్గర రాసుకోవాలి, ట్రైమెథడ్కి సంబంధించిన నిర్వచనాలైనా ఒక దగ్గర రాసుకోవాలి. సో ఇలా లేదా ఎక్కడైనా రాజుల వంశం వచ్చిందంటే వరాసగా రాసి పెట్టి ఒకటి రెండు సార్లు చదవాలి దాన్ని, అలా 2-3 రోజులు. అంటే దీనికి స్మార్ట్ వర్క్కి సంబంధించి ఒక బుక్ మీ దగ్గర ఉండాలి. సో ఇంత తక్కువ టైంలో ఇంత వేగంగా మీరు సిలబస్ కవర్ చేయాలంటే ఇవన్నీ మెజర్స్ పాటించాలి. సో స్మార్ట్ వర్క్ చేయాలి, ఇది ఇంపార్టెంట్. 60 డేస్ ఉన్నాయి, 75+ స్కోర్ చేయాలి. 60 డేస్లో 75+ స్కోర్ ఎలా చేస్తాము అంటే మనకి డిఎస్సి ఎగ్జామినేషన్ 80 మార్క్స్కి ఉంటుంది, రిమైనింగ్ 20 మీకు టెట్ మార్క్స్ యాడ్ అవుతాయి. సో ఈ 20 మార్క్స్ పక్కన పెడితే ఈ 20లో మీకు ఒక 12, 13, 14, 15 whatever it is ఈ మార్క్స్ వచ్చినప్పుడు ఇక్కడ మీరు ఒక 60 మార్క్స్ తీసుకురాగలిగితే లేదా ఒక 65 తీసుకురాగలిగితే, అంటే క్యాస్ట్ బట్టి వేరే వేరే అవుతుంటుంది, 65 మార్క్స్ కానీ తీసుకురాగలిగితే టెట్ మీకు యాడ్ అవుతుంది. 65+ మీకు ఒక టెట్లో 13 ఉన్నాయి అనుకోండి, 78 మార్క్స్ పక్కాగా జాబ్ వస్తుంది, తిరుగు లేకుండా జాబ్ వస్తుంది. ఓకేనా? 75 మార్క్స్ వస్తే లెవెల్ వేరే విధంగా ఉంటుంది, దర్జాగా కాలు రగడేసేయచ్చు, ఇంకా పక్కాగా సక్సెస్ అయిపోతారు. 75 మార్క్స్ల పైన 78 మార్క్స్ పైన ఉంటే ఏమవుతుంది, సక్సెస్ అనేది ఈజీగా వస్తుంది. క్యాస్ట్ బట్టి మారుతూ ఉంటుంది. బట్ ఈ మార్క్స్లో మనం వచ్చిస్తే సేఫ్ మార్క్స్కి వచ్చేసినట్టు. సో ఇలా మీరు 70 టార్గెట్ పెట్టుకోండి. అవుట్ ఆఫ్ 80కి 70 టార్గెట్ పెట్టుకుంటే 65 అని మనం రీచ్ అవుతాం కదా. ఓకేనా? 65 రీచ్ అయినా, సో క్యాస్ట్ బేస్ బట్టి మనం చూసుకున్న 65 లేదా 60 to 65 మధ్యలో ఉన్నా సరే జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వీటికి టెట్ మార్క్స్ యాడ్ అవుతాయి. సో టెట్ మార్క్స్ యాడ్ అయితే మనకేమవుతుంది, ఆ మార్క్స్ 75 ప్లస్కి వెళ్ళిపోతే హ్యాపీగా తడిగుడ్డ వేసుకొని పడుకోవచ్చు. సో 60 డేస్లో 75 స్కోర్ చేయడం ఈ విధంగా చేయాలి. అలాగే అన్నిటికంటే ఇంపార్టెంట్ చివరిదే బట్ వెరీ ఇంపార్టెంట్, మన మైండ్ సెట్, మన యాటిట్యూడ్ ఎలా ఉండాలంటే ఎన్ని రోజులు కూడా మనం ప్లెజెంట్గా ఉండాలి, కామ్గా ఉండాలి, గందరగోళానికి గురవద్దు. మీ పొజిషన్ నేను వచ్చాను, నేను దాదాపు 1-1.5 రోజు గందరగోళానికి గురయ్యాను, బాగా గందరగోళానికి గురయ్యాను. బట్ మళ్ళీ స్టాండ్ తీసుకున్నాను. గందరగోళం మనకి ఎప్పుడూ ఉంటుంది, దాని డిగ్రీస్లో వేరే అవుతుంటుంది. ఇంత గందరగోళం వచ్చినప్పుడు రెండో రోజుకి దాన్ని ఎంతో కొంత తగ్గాలి, మూడో రోజు తగ్గాలి, ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది, ఉండకపోవడం ఉండదు, తగ్గుతూ ఉండాలి. సో ఇంత వచ్చినప్పుడు దాన్ని మనం మన యొక్క మైండ్ సెట్ థింకింగ్తో తగ్గించుకొని ప్లాన్ చేసుకోవాలి.
సో ఇలా మనం ప్రిపరేషన్ అనేది మన కాన్ఫిడెన్స్ అనేది పెరిగితే మన గందరగోళం అనేది కూడా ఆటోమేటిక్గా డిఫాల్ట్గా తగ్గిపోతుంది. సో గందరగోళం తగ్గించుకోవాలి. తగ్గించుకోవాలంటే మన యాక్షన్స్ ఎలా ఉండాలి, మనం ఏదైతే టైం టేబుల్ పెట్టుకున్నామో దాన్ని బాగా కంప్లీట్గా ఫాలో అవుతుండాలి. సో ఈ రకమైన స్ట్రాటజీ ఉండాలి. మైండ్ సెట్లో గందరగోళం ఉండకూడదు. రెండోది, ఎక్కువగా మాట్లాడవద్దు. దయచేసి 60 రోజులు కూడా ఎక్కువగా మాట్లాడవద్దు. ఏదైతే మీరు ఎనర్జీ అంతా కూడా మీ మైండ్ అంతా కూడా ఫ్రీగా ఉంచుకోండి. దాన్ని బూస్టప్ ఎలా పోవాలంటే ఓన్లీ స్టడీస్ కోసమే దాన్ని కేటాయించాలి తప్ప మనమేమో ఆ అనవసర విషయాలు అదేమో ఇదేమో ఆ జిల్లా ఈ జిల్లా అది కాదు. మీ ఫ్రెండ్తో, అవసరమైన ఫ్రెండ్తో ప్లెజెంట్గా పీస్ఫుల్గా విషయం గురించి మాట్లాడండి. ఎక్కడ పెడితే ఏ డిస్ట్రిక్ట్ పెడితే ఏది బాగుంటుంది, ఎలా ఉంటుంది, ఆ సమయంలో మా సూచనలు కూడా కొన్ని మేము ఇస్తాము, దాన్ని ఫాలో అవ్వండి. సో అవుతూ మీ ప్రిపరేషన్ పైన చక్కగా ఫోకస్ చేయండి, ఇంట్రెస్ట్ పెట్టండి. పెడితే మీకు ఆటోమేటిక్గా కొంత కాన్ఫిడెన్స్ అలాగే కామ్నెస్ అనేది, మెంటల్ కామ్నెస్ పెరిగి మీరు కూడా ప్రిపరేషన్పై ఎక్కువ ఫోకస్ చేయి. ఈ ఎండ్ ఆఫ్ the day మనం చేయాల్సింది ఏంటి, గందరగోళం కాదు కదా. ప్రిపరేషన్పై మన ఫోకస్ ఎక్కువ పెట్టాలి. నేను అప్పుడు చెప్పాను 6 నెలల కింద, మనం 6 నెలలు ఎగ్జామ్, 6 నెలలు ఎగ్జామ్ ఉందంటే ఒకలా చదువుతాం, నెల రోజులు ఉందంటే ఒకలా చదువుతాం. ఇప్పుడు మన చేతిలో 2 నెలలు ఉంది, ఎలా చదవాలంటే అలా చదవాలి, do or die అన్నట్టు చదవాలి. పక్కగా పంచు హెడ్కి తగలాలి, అలా చదవాలి మనం. కాబట్టి మన మైండ్ సెట్ ఈ రకంగా ఉండాలి. కేవలం అవసరమైన విషయాలపైనే కేటాయించాలి. రెండోది, ఎక్కువ టైం హార్డ్ వర్క్, రోజుకి 14 నుంచి 16 గంటలు హార్డ్ వర్క్ చేస్తారు కాబట్టి కొన్ని ఫుడ్స్ జోలికి వెళ్ళొద్దు. బిర్యానీస్ లేదా కొన్ని కొన్ని వాటి జోలికి వెళ్ళొద్దు. అసలు సమ్మర్ కాబట్టి మంచి మంచి హెల్దీ ఫుడ్ తీసుకోండి, లేదా మజ్జిగన్నం తినండి, పెరుగన్నం తినండి, లిక్విడ్ ఫుడ్స్ తీసుకోండి, లేదా జ్యూసెస్ తాగండి, ఇటువంటివి తీసుకోండి తప్ప ఏదో మనం కొంచెం ఫుడ్కి ఇబ్బంది పడతాం ప్రిపరేషన్ టైంలో తినడానికి అంత సదుపాయం ఉండదు, ఆకలేస్తుంది, ఏదో ఒకటి బిర్యానీస్ ఇలాంటివి తినకుండా. ఎందుకంటే మీరు night over time hard work చేస్తుంటారు కాబట్టి లిమిటెడ్గానే, అంటే అవసరమైన మేరకే తీసుకోండి. సో నో ప్రాబ్లం, ఏమీ కాదు. సో మంచి ఫుడ్ తీసుకోవాలి, దీంతోపాటు మంచి ప్రిపరేషన్ సాగించాలి. సో ఈ 5 పాయింట్స్ చాలా చాలా ఇంపార్టెంట్. UG ACADEMY test సిరీస్ని మాత్రం ఖచ్చితంగా ఫాలో అవ్వండి. నాది భరోసా మీకు every and each and every bit మీకు యూస్ఫుల్ అవుతుంది. ఓకేనా? So thank you very much. Shining off, good bye.